DTV న్యూస్కి స్వాగతం. కష్టజీవుల సమస్యల పరిష్కారం కోసం నిరంతరం కృషి చేసిన గుండాల అప్పలరాజు ఆశయ సాధన కోసం ముందుకు సాగాలని సిపిఎం రాష్ట్ర కార్యదర్శి వి శ్రీనివాసరావు పిలుపునిచ్చారు. మే ఆరవ తేదీన గుండెపోటుతో అకాల మరణం పొందిన జి అప్పలరాజు సంస్మరణ సభ గురువారం సాయంత్రం ఆరు గంటలకు పెందుర్తి కార్మిక నగర్లో జోన్ కార్యదర్శి బి జగన్ అధ్యక్షతన జరిగింది. సభకు ముందు అప్పలరాజు చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ముఖ్య వక్తగా పాల్గొన్న శ్రీనివాస్ మాట్లాడుతూ పెందుర్తి ప్రాంతంలో పేదల సమస్యల్ని అధ్యయనం చేసి ఇల్లు లేని పేదలకు ఇల్లు ఇవ్వాలని ప్రభుత్వాలతో పోరాడి స్పందించకపో ఈ కార్యక్రమంలో సిపిఎం కేంద్ర కమిటీ సభ్యులు K Lokanathan, C P M corporator B Gangarao, జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు R K S V Kumar, P Mani, B Padma, Mani, Prabhavathi, V Krishnarao, జిల్లా కమిటీ సభ్యులు బి రమణి, బి వెంకటరావు, నాయకులు పి వెంకటరెడ్డి, అనంతలక్ష్మి, భార్య విజయకుమారుడు, మహేష్ కుమారి, నాగమణి, కార్మిక నగర్ కమిటీ కార్యదర్శులు రామారావు, గోపి తదితరులు పాల్గొన్నారు.
కార్మిక నగరు, ఇతర పేద కాలనీల్లో, మధ్యతరగతి ప్రజలు, పేద ప్రజలు నివసించే కాలనీల్లో ఇక్కడ ప్రజలకు ఇళ్ల కోసం, ఇళ్ల పట్టాల కోసం, ఇంటి మీద అందరికీ ప్రతి ఒక్కరికి వసతి కల్పించాలనేటువంటి దీంతో చాలా కాలంగా దీర్ఘకాల పోరాటాలు నడిపి ప్రజల యొక్క అభిమానం చూరగొన్నటువంటి అప్పలరాజు గారు అకస్మాత్తుగా మరణించారు. వారి మృతికి సిపిఎం రాష్ట్ర కమిటీ తరఫున నేను నివాళులు అర్పిస్తున్నాను. ఈ రకంగా ప్రజల మధ్య ఉంటూ ప్రజల తలలో నాలుకలాగా వారి అభిమానాన్ని చూరగొనేటువంటి అతి కొద్ది మంది నాయకుల్లో ఆయన ఒకరు. స్థానికంగా ప్రతి ఒక్కళ్ళకి తెలిసినటువంటి వారు. ఎవరు ఊహించిన విధంగా జరిగినటువంటి ఈ ఘటన, ఆయన మృతి ప్రజలకి, ప్రజా ఉద్యమాలకు కూడా తేరినటువంటి లోటు. ఈరోజు రాష్ట్రంలో తిరిగి అన్ని చోట్ల ఇళ్ల కోసం, ఇళ్ల స్థలాల కోసం ప్రజలు ఉద్యమిస్తున్నారు. ప్రభుత్వం కూడా అందరికీ మేము రెండు ఎక రెండు సెంట్లు పట్టణాల్లో ఇళ్ల స్థలం ఇస్తామని, ఇళ్ళు వేసుకున్నటువంటి వాళ్ళకి ప్రభుత్వ స్థలాలు ఇళ్ళు వేసుకున్న వాళ్ళకి పట్టాలు ఇస్తామని చెబుతున్నారు. ఈ విశాఖపట్నంలోనే కొన్ని వేల మంది ఇళ్ల కోసం దరఖాస్తులు పెట్టుకున్నా ఇంతవరకు ఇవ్వలేదు. వాళ్ళందరూ కూడా ఇళ్ళు సాధించిన దాకా చేసేటువంటి పోరాటమే అప్పలరాజు గారికి మృతికి మనం అర్పించేటువంటి నివాళి. ఇక్కడ ఆయన నిర్మించిన ఈ ఉద్యమంలో ఇక్కడ ప్రజలందరూ కూడా ఐక్యంగా ఉండి ఈ ప్రజా ఉద్యమాలకు వెన్నుదన్నుగా నిలబడాలని చెప్పి, ఈ ప్రజల కోరికలను వెంటనే, ముఖ్యంగా ఇళ్ల స్థలాలకు పట్టాలు లేనటువంటి వాళ్ళందరూ కూడా పట్టాన్ని ఇవ్వాలని చెప్పి నేను ప్రభుత్వాన్ని కోరుతున్నాను. అప్పలరాజు గారి యొక్క స్ఫూర్తితోటి ఈ ఇళ్ల పట్టాల కోసం సాగించేటువంటి పోరాటం విజయవంతం అవుతుందని చెప్పి నేను ఆశిస్తున్నాను.